అంధకారంలో అరుణోదయంలా నా యేసు ఉదయించినాడమ్మా, ఈ లోకంలో జన్మించినాడమ్మా. అంధకారంలో అరుణోదయంలా నా యేసు ఉదయించినాడమ్మా, ఈ లోకంలో జన్మించినాడమ్మా. పాపుల పాలిట రక్షకుడై పరమును వీడి ఎత్తించినాడమ్మా. పాపుల పాలిట రక్షకుడై పరమును వీడి ఎత్తించినాడమ్మా. రేలా రే రేలా రేలా రే రేలా నా యేసుకు పాడండి జోలాలి. రేలా రే రేలా రేలా రే రేలా నా యేసుకు పాడండి జోలాలి. అంధకారంలో అరుణోదయంలా నా యేసు ఉదయించినాడమ్మా, ఈ లోకంలో జన్మించినాడమ్మా. ఏ పాపం లేనోడు, ఏ శాపం లేనోడు, పరమందు ఆసీనుడు. శాపాలు తొలగించి పాపులను విడిపింప భువియందు ఏ తెంచెను. ఏ పాపం లేనోడు, ఏ శాపం లేనోడు, పరమందు ఆసీనుడు. శాపాలు తొలగించి పాపులను విడిపింప భువియందు ఏ తెంచెను. రేలా రే రేలా రేలా రే రేలా నా యేసుకు పాడండి జోలాలి. రేలా రే రేలా రేలా రే రేలా నా యేసుకు పాడండి జోలాలి. అంధకారంలో అరుణోదయంలా నా యేసు ఉదయించినాడమ్మా, ఈ లోకంలో జన్మించినాడమ్మా.
దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా దేవా, కృప కలిగిన నా తండ్రి, జీవం కలిగిన నా యేసయ్య, మరి నీ వాక్యం చెప్పబడుతూ ఉండగా నీ మాటలు నా నోటిలో పెట్టమని, వినిచిన బిడ్డలకు అర్థమయ్యే రీతిలో బోధించే కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు, స్తుతి కలుగును గాక. చూడండి, దేవుని యొక్క వాక్యంలోనికి మనము వెళ్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము 6 నుంచి మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, మీరు నాతో కూడా సంతోషించండి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది వారితో చెప్పెను గదా. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయం కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగుతూ ఉన్నది అని చెప్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఒక యజమానుడికి 100 గొర్రెలు ఉన్నట్లయితే వాటిలలో ఒక్కటి తప్పిపోయినట్లయితే అది దొరికినప్పుడు ఎంతో సంతోషము అని చెప్పి చెబుతూ ఉన్నాడు. ఎలాంటి సంతోషము అని అంటే, తప్పిపోయిన ఆ గొర్రె దొరికినప్పుడు ఎలాంటి సంతోషం అంటే ఎక్కువ సంతోషం కలుగుతూ ఉన్నది అని చెప్పి చెప్పటం జరుగుతూ ఉన్నది. మనం చూసినట్లయితే ఇక్కడ 15 అధ్యాయము మొదటి వచనంలో ఏమంటాడంటే, ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా ఏం చేస్తున్నాడంట, ఒకప్పుడు సమస్తమైన సుంకరులు పాపులు ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు అది చూసి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుక్కుంటున్నారు. ఈ యొక్క ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అంటే, ఈ పాపిని ప్రేమించడానికి పాపులతో కలిసి ఆయన ముందుకు వెళ్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకని అక్కడ అంటున్నాడు అనమాట మొదటి వచనంలో, సుంకరులను పాపులతో ఆయన బోధ వినుట ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు ఏం చేస్తున్నారయ్యా అంటే సనుక్కుంటున్నారు. ఎలాంటి సనుగుడంటే, వీరు పాపులతో స్నేహం చేస్తున్నాడు, పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు, పాపులతో కలిసి తిరుగుతున్నాడు. చూడండి, ఈ లోకంలో జీవించేటప్పుడు చాలాసార్లు ఎలా ఉంటుంది అని అంటే, ఒక త్రాగుబోతుతోటి స్నేహం చేశామనుకోండి, సహవాసం చేశామనుకోండి, ఈ మంచివాడిని కానీ త్రాగుబోతు వాడే అంటారు. అలాగనే ఇంకొక లేకపోతే ఒక వ్యభిచారితో స్నేహం చేస్తారనుకోండి, ఈడుగానే వ్యభిచారే అనుకుంటారు. ఇంకా ఒక తిరుగుబోతు, లేకపోతే ఒక జూజమాడేవాడు, ఒక అబద్ధికుడు, అలాంటి వారితో స్నేహం చేసినట్లయితే ఈడుగానే అలాంటి వాడే అనుకుంటారు. కానీ ఈ దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడయ్యా అనంటే పాపులను ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకని అంటాడు, లోకమును ఎంతో ప్రేమించును అని చెప్పబడినట్లుగా దేవుడు పాపిని ప్రేమిస్తూ ఉన్నాడు. చూడండి, అక్కడ ఆ మాటలు తెలియజేయబడుతున్న మాటలు ఏమని అంటాడనంటే 7వ వచనంలో, అటువలే మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల విషయము కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయములో పరలోకములో ఎంతో సంతోషము అని అంటున్నాడు. ఎలాగూ అనంటే 99 నీతిమంతుల విషయము ఆయన సంతోషపడతలేడు. ఈరోజు ఒక క్రైస్తవుడిగా నీవు జీవిస్తున్నావంటే, ఒక క్రైస్తవురాలిగా నీవు ఉన్నావు అనంటే, ఆ యొక్క మాటలు తెలియజేయబడుతున్నవి ఏమనంటే, ఎలాగూ తెలియజేయబడుతున్నాయి, 99 నీతిమంతుల విషయము ఆయనకు సంతోషం కలగట్లేదు. కానీ ఒక పాపి రక్షణలోనికి వస్తే, ఒక పాపి మారు మనసులోనికి వస్తే అక్కడ పరలోకములో సంతోషం అని అంటున్నాడు. ఈ లోకములో మనకు కలిగే సంతోషం కాదు. చాలాసార్లు మనము ఎవరినో సంతోష పెట్టాలని, లేకపోతే మనము ఎవరినో ఆనందింపజేయాలని వారి ఇష్ట ప్రకారంగా జీవించేది కాదండి. నిన్ను బట్టి ప్రభు సంతోషించాలి. ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న నీవు నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు, నీ మనస్సు మార్చబడాలి, నీ యొక్క ఆలోచన మార్చబడాలి, నీ తలంపు మార్చబడాలి. అందుకనే వారు అని అంటున్నాడు, ఆయన వారితో ఉన్నప్పుడు, ఆ పాపులతో ఉన్నప్పుడు వారు సనుక్కుంటున్నారు. ఏం చేస్తున్నారంట? సనుక్కుంటున్నప్పుడు ఆయన చెబుతూ ఉన్నాడు 3వ వచనంలో, అందుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఎవరితో? ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు సనుక్కుంటున్నారు. ఈయనకి అర్థమైపోయింది, ఈయన ఏంటి దేవుడు అని చెబుతున్నాడు, ఈ పాపులతో కలిసి తింటున్నాడు, పాపులతోనే కలిసి ఉంటున్నాడు, పాపులతోనే స్నేహం చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటున్న సమయంలో ఆయన అంటున్నాడు, అందుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అని 3వ వచనంలో చెబుతూ ఉన్నాడు. 4వ వచనంలోనికి వచ్చినట్లయితే అక్కడ అంటాడు, మీలో ఏ మనుషునికైనా 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒక్కటి తప్పిపోయిన ఎడల అతడు 99టిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దాని దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా. అది దొరికినప్పుడు సంతోషముతో దాన్ని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించండి. ఏం చెప్తున్నాడంట? మీరు నాతో కూడా సంతోషించండి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తికి 100 గొర్రెలు ఉండగా వాటిలో ఒక్కటి తప్పిపోయినప్పుడు ఆ యొక్క అడవిలో వాటన్నిటిని వదిలిపెట్టి ఏం చేస్తున్నాడంట? తప్పిపోయిన ఒక గొర్రె కోసం చూస్తున్నాడండి. ఈరోజు చూసినట్లయితే సంఘాలలో కావచ్చు, ఎలాంటి పరిస్థితి అంటే ఒక 100 మంది సంఘము కలిగి ఉన్న వ్యక్తి ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఒక్కరు తప్పిపోయినప్పుడు వారి కోసం ఆయన పరితపిస్తలేడు, వారి కొరకు ఆయన వెళ్ళి వెదగట్లేదు. వస్తే వచ్చిండు పోతే పోయిండు అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఆ యొక్క ఆలోచన కాదు. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈరోజు ఆ 99 నీతిమంతుల విషయం నాకు సంతోషము కలిగేదానికంటే తప్పిపోయిన ఆ గొర్రె దొరికినప్పుడు ఏం చేస్తున్నాడంట? తన భుజముల మీద వేసుకొని తన ఇంటికి తీసుకుని వచ్చి ఏం చేస్తున్నాడయ్యాడంటే తన స్నేహితులతో తన పొరుగు వారితో ఏం చెప్తున్నాడయ్యాడంటే, నాతో కూడా సంతోషించండి. ఎందుకు అనంటే తప్పిపోయిన ఈ గొర్రె నాకు దొరికినది అని చెప్పి చెప్పబడుతూ ఉన్నదండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆ యొక్క తప్పిపోయిన గొర్రె దొరికినది అని చెప్పి ఆయన సంతోషముతో భుజముల మీద వేసుకుంటూ వస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. ఎంతో సంతోషం కలుగుతూ ఉన్నది అని అంటున్నాడు. అలాగనే లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనంలోనికి వచ్చినప్పుడు అక్కడ ఏమంటాడంటే, ఏ స్త్రీకైనను 10 ఎండి నాణ్యములు ఉండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరికే అంతవరకు జాగ్రత్తగా వెదకదా. ఏం చేస్తుందంట? ఒక స్త్రీకి ఆ యొక్క 10 వెండి నాణ్యాలు ఉన్నప్పుడు వాటిలో ఒక్కటి పోయినప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుంది అంటే శ్రద్ధ కలిగి, స్త్రీలకి ఏముంటుందంట, చాలా శ్రద్ధ, చిన్న వస్తువైనా లేకపోతే పెద్ద వస్తువైనా ఏదైనా కానీ చాలా శ్రద్ధతో ఏం చేస్తుందంట, ఆ యొక్క వెండి నాణ్యాన్ని ఏం చేస్తుంది, దీపము వెలిగించి ఆ యొక్క చీపిరి తీసుకొని అది దొరికేంత వరదాకా ఊడుస్తూ వెతుకులాడుతూనే ఉన్నదండి. ఏం చేస్తుందంట ఈ స్త్రీ, అది దొరికేంత వరదాకా మాటి మాటికి చాలా జాగ్రత్తగా వెతుకులాడుతుంది. అలాగనే అక్కడ అంటున్నాడు, అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి, నాతో కూడా సంతోషించండి, నేను పోగొట్టుకొనిన నాణ్యము దొరికినది వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. ఏంటంట, ఆ స్త్రీకి ఆ యొక్క ఎండి నాణ్యము దొరికినది. ఆమె అంటుంది, నాతో కూడా సంతోషించండి, పోగొట్టుకోపోయిన ఈ నాణ్యము దొరికినది, ఈ పోగొట్టుకుపోయిన ఈ నాణ్యము దొరికినది, నాతో కూడా ఏం చేయమంటున్నారంట, సంతోషించండి అని అంటున్నాడు. ఈరోజు జాగ్రత్త కలిగి ఆ స్త్రీ ఎలాగైతే తన ఇంటిలో పోగొట్టుకున్న ఆ నాణ్యము దొరికే అంతవరదాకా ఆమె గట్టిగా వెతుకులాడుతూ ఉన్నదో, ఈరోజు కానీ నీ జీవితంలో ఏదైతే కోల్పోతున్నావో, ఏదైతే నువ్వు పోగొట్టుకుంటున్నావో దానిని తిరిగి నీవు పొందే అంతవరదాకా ఆయన చెబుతూ ఉన్నాడు, మారు మనస్సు విషయములో, పశ్చాత్తాప విషయములో తెలియజేస్తున్న మాటలు. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. ఆ యొక్క మారు మనసు పొందే వ్యక్తి, ఆ పాపిని దేవుడు పరలోకములో ఎంతో సంతోషముతో ఉంటాడు. అటు రీతిగా అనేకులను మనము తీసుకురావాలండి, అనేకులను ప్రభు వైపుకు తీసుకురావాలి అని చెప్పి చెబుతూ ఉన్నాడండి. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట చెప్తున్నాడు 11వ వచనములో. అక్కడ చూడండి, మరియు ఆయన ఇట్లా నేను ఏం చెప్తున్నాడంట, మరియు ఆయన ఇట్లా నేను ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తి నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా. హల్లెలూయా. ఏం చేశాడంట ఈ యొక్క కుమారుడు? ఒక వ్యక్తికి, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో వాడు చిన్నవాడు ఏం చేస్తాడయ్యానంటే, నాకు వచ్చే భాగము నాకు ఇచ్చేసేయనని చెప్పి, పంచిపెట్టు అని చెప్పేసి ఆ యొక్క కుమారుడు అడుగుతున్నట్లుగా చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. అక్కడ అంటున్నాడు, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రి నడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచెను. కొన్ని దినములైన తరువాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశము ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తి ఆ దుర్వ్యాపారముల వలన పాడు చేసుకొనెను. ఏం చేసుకున్నాడంట? దుర్వ్యాపారాలు చేశాడు. ఒక క్రైస్తవుడు చాలా ఆస్తి కలిగి, లేకపోతే ఒక విశ్వాసి చాలా ఆస్తి కలిగి ఆ యొక్క దుర్వ్యాపారాలు చేసినట్లయితే, ఎలాంటి వ్యాపారాలంటే ఆ యొక్క మందు షాప్ పెట్టాడు అనుకోండి, ఎలాంటిది అది? దేవునికి వ్యతిరేకమైన పని. ఎవరికంట? దేవునికి ఆ యొక్క వ్యతిరేకమైన పని చేస్తూ ఉన్నాడు. ఈ చిన్నవాడు కానీ వాని ఇష్టానుసారంగా ఏం చేస్తాడంట? దుర్వ్యాపారము చేస్తాడు. దూరదేశం వెళ్ళాడు. దూరదేశం వెళ్ళడం అంత మాత్రమే కాదు, తనకు కలిగిన ఆస్తిని పట్టుకొని వెళ్ళిపోయి అక్కడ తన ఇష్టానుసారంగా జీవించాడు. ఎందుకు అని అంటే వానికి చెప్పేవాళ్ళు లేరు. వాడు ఎలాగ జీవించాలి, ఎలా నడుచుకోవాలి అనేది చెప్పేవాళ్ళు లేక ఏం చేస్తాడయ్యానంటే దుర్వ్యాపారాలు చేశాడు. తన ఆస్తినంతా ఏం చేస్తాడయ్యా అంటే వ్యర్థము చేసుకొని పోయాడు. హల్లెలూయా. అందుకనే 14వ వచనంలో ఏమంటాడు? అదంతయు ఖర్చు చేసుకొని తరువాత ఆ దేశములో గొప్ప కరవు రాగా వాడు ఇబ్బంది పడ సాగి వెళ్ళి ఆ దేశములో ఒకని చెంత చేరెను. ఏం చేశాడంట? ఆ దేశములో ఒకని చెంత చేరాడండి. ఎలాగూ చేరాడు అనంటే వాడు ఆ దేశానికి వెళ్ళి ఆ దేశములో తన కాడ ఉన్న డబ్బంతా ఏం చేశాడంట? దుర్వ్యాపారాలు చేశాడు. ఆ యొక్క అనవసరమైన ఖర్చులు చేశాడు. అనవసరంగా అవన్నీ ఖర్చు చేసుకున్నప్పుడు ఆయనకు ఏం కలుగుతుందంట? ఇబ్బంది. అంటే అతనికి నష్టం కలిగింది, ఇబ్బంది పడసాగాడు. ఖర్చు చేసుకొని ఆ దేశంలో గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడ సాగెను. ఏమైపోయాయంట? తన కాడ ఉన్నాయన్నీ పోయినాయి. ఆఖరికి వాని పరిస్థితి ఏమైందయ్యానంటే డబ్బు పోయింది, ఆ యొక్క తన కాడున్న ప్రతిదీ పోగొట్టుకున్నాడు. పోగొట్టుకొని ఆ దేశంలో ఇబ్బంది పడసాగుతూ ఉన్నాడు. ఎవడు కానీ ఈ యొక్క వాడి కాడ ఉన్న డబ్బు లేకపోతే వాడిని ఎవరు దగ్గరికి తీర్చలేరు. ఎవరైనా దగ్గరికి తీరుస్తారంటే ఎవరు దగ్గరికి రాలేరు. ఎందుకు అనంటే వాని కాడ ఉన్నదంతా కోల్పోయాడు గనక, వాని దగ్గర ఉన్నదంతా ఆ యొక్క పోయింది గనక. ఎలాగో అనంటే ఈ రోజులలో చూసినట్లయితే పిల్లలు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులను లాక్కుంటున్నారు. రక్తము పీడించినట్లుగా పిల్లలు నాకు రావాల్సిన ఆస్తిని నాకు ఇచ్చివే. తండ్రి సంపాదించి లేకపోతే తల్లిదండ్రులు సంపాదించి కూడబెట్టి ఏదో కష్టపడి దాచి పెడితే ఈ చిన్నోడు ఏం చేస్తున్నాడంట? నాది నాకు ఇయ్యనని చెప్పి ఆస్తిని లాక్కపోయాడు. లాక్కపోవడమే కాదు కానీ అక్కడ అదంతా ఖర్చు చేసుకున్నాడు. ఆఖరికి వాని కాడ ఒక్క రూపాయి లేదు. ఒక పనికి వాడు కుదిరాడండి. ఎలాగో కుదిరాడంట? ఒక పనిలో వాడు కుదిరాడు. డబ్బున్నప్పుడు పని చేయరు, డబ్బున్నప్పుడు ఆ యొక్క ఏవి గుర్తుకురారు, ఆ యొక్క దేవుడు గుర్తుకురాడు, తండ్రి గుర్తుకురాడు, ఎవరు గుర్తుకురారు. మరి అవన్నీ కోల్పోయినాక వాడు ఏం చేస్తున్నాడంట? ఒక పనికి కుదిరినట్లుగా చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. వెళ్ళి ఆ దేశములో ఒకని చెంత చేరెను. అతడు పందులు మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టు తన కడుపు నింపుకొనవలెనని ఆశపడెను గాని ఎవడును వానికేమియు ఇవ్వలేదు. హల్లెలూయా. వానికేమీ ఇవ్వలేదు. ఆఖరికి వాడు ఆ పందులు మేపుకునే పొట్టుతోటన్నా నా కడుపు నింపుకుంటాను అనుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడంట? ఆఖరికి నేను ఈ పందులు తినే పొట్టు నన్ను తింటాను, నా పరిస్థితి నేను ఈ యొక్క ఆకలికి ఉండలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు, ఎంతో బాధపడుతూ ఉన్నాడు. అందుకనే 17వ వచనంలో అంటాడు, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాడున్నాడు, అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోచున్నాను. ఏం చేశాడంట? ఆఖరికి అతనికి బుద్ధి వచ్చిందంట. ఎప్పుడు బుద్ధి వస్తుందయ్యానంటే మన కాడ ఉన్నదంతా ఖర్చు అయిపోయినప్పుడు బుద్ధి వచ్చింది. ఎప్పుడు దేవుడు గుర్తుకు వస్తాడయ్యా అంటే నీవు ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు ఆ ప్రభువు గుర్తుకు వస్తాడు. నీవు కష్టాలలో ఉన్నప్పుడు ఆ ప్రభువు నీ గుర్తుకు వస్తాడు. నీవు ఆ యొక్క సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఎవరు గుర్తుకు వస్తారంటే ఆ దేవాది దేవుడు గుర్తుకు వస్తాడు. ఎలాగూ అనంటే చూడండి, డబ్బున్నప్పుడు, ఆస్తులు ఉన్నప్పుడు, బంగ్లాలు ఉన్నప్పుడు, బిల్డింగ్లు ఉన్నప్పుడు ఎవ్వరు గుర్తుకు రారు. ఎంజాయ్ చేద్దాం, త్రాగుదాం, తిందాం, తిరుగుదాం, అనేక రకాలుగా జీవిద్దాం, అనేక రకాలుగా ఆ యొక్క ఇబ్బందులు చేసుకుంటూ దుర్వ్యాపారాలు చేసి వీడికి ఆఖరికి ఏమొచ్చింది అంటే వాని కనులు తెరవబడ్డాయి. ఎప్పుడు తెరవబడ్డాయి? డబ్బున్నప్పుడు తెరవబడవండి. కొన్నిసార్లు మన కనులకి ఏమవుతుందంటే పొరలు అడ్డుగా వస్తుంటాయి. ఎటువంటి పొరలంటే ధనమున్నప్పుడు, ఆస్తులున్నప్పుడు, అంతస్తులున్నప్పుడు ఆ యొక్క మన కనులకు పొరల అడ్డు వచ్చి ఆ పొరల అడ్డులో నుండి మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఎలా జీవిస్తున్నామో అర్థం కాదు, ఏ రీతిలో మనము బిజినెస్ చేస్తున్నామో అర్థం కాదు. చాలా మంది బిజినెస్లు చేస్తూ ఆ యొక్క వ్యాపారాలు చేస్తూ నష్టపోతున్నారు అని అంటే కారణము ఎందుకు అని అంటే తండ్రి పైన దేవుని పైన ఆధారపడట్లేదు గనక. చాలా మంది దేవుని పైన ఆధారపడకుండా వారి ఇష్టానుసారంగా నేను ఏదో బిజినెస్ చేస్తాను, అది చేస్తా, ఇది చేస్తానని చెప్పి ఏం చేస్తుంటారంట, అంత నష్టపరుచుకుంటుంటారండి, అంత కోల్పోతూ ఉంటారండి. చాలాసార్లు నేను చెబుతూ ఉంటాను ఎలాంటి మాటలు అని అంటే, అయ్యా దేవుని మీద ఆధారపడండి, మీరు చేసే ప్రతి పనిలో దేవుని పైన ఆధారపడి ప్రభువా నేను ఈ పని చేయొచ్చు చేయకూడదా అని చెప్పి చేయాలి, ప్రభువుని అడగాలి. ఒక క్రైస్తవుడిగా ఉండి నేను ఆ యొక్క బార్షాప్ నడిపిస్తాను అని అంటే అది దేవునికి ఇష్టమైన ఆ యొక్క బిజినెస్ కాదు. ఒక మనిషి, ఒక క్రైస్తవుడు ఆ యొక్క వడ్డీ వ్యాపారం చేస్తాను అంటే అది దేవునికి ఇష్టమైన పని కాదు. ఏంటిదంట, ఒక మందమ్మే పనో లేకపోతే ఆ యొక్క వడ్డీలకు ఇచ్చే పనో ఒక క్రైస్తవుడిగా ఉండి అది దేవునికి ఇష్టము లేని పని చేస్తే ఏమవుతుందంట, ఈ యొక్క చిన్న కుమారుడు ఎలాగైతే నష్టపోయాడో, ఈ యొక్క చిన్న కుమారుడు ఎలాగైతే కోల్పోయాడో, ఈ తప్పిపోయిన కుమారుడు అని చెప్పి చెప్పవచ్చును. అలాగనే నీవు చేసే ప్రతి పనిని దేవునికి ఇష్టం లేని పనులు చేస్తే, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తే, దేవునికి వ్యతిరేకమైన బిజినెస్లు చేస్తే, దేవునికి వ్యతిరేకమైన నీవు జీవిస్తే ఈ తప్పిపోయిన కుమారుడికి ఎలాగైతే బుద్ధి వచ్చిందో అలాగే ఈరోజు ఈ వాక్యము ద్వారా నీకు బుద్ధి నేర్పిస్తూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీవు ఏ బిజినెస్ అయినా చేయి, ఏ రీతిలోగైనా ఉండు, కానీ దేవునికి ఇష్టం లేని పనులు ఏవి చేయవద్దు. ఎవరు అనంటే ఒక క్రైస్తవుడిగా, దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తిగా, దేవుని పైన ఆధారపడుతున్న వ్యక్తిగా, దేవునిలో నీవు జీవిస్తున్న వ్యక్తిగా, ఆ ప్రభు మందిరములో నీవు వెళ్తున్న వ్యక్తిగా, ఈ నూతన సంవత్సరములో నీవు ఆ యొక్క నూతనమైన దీవెనలు పొందాలంటే, నూతనమైన ఆశీర్వాదాలు పొందాలంటే నీవు ఏం చేయాలి అంటే ఆ ప్రభు పైన ఆధారపడి, ప్రభువా నేను ఎలా ఉండాలయ్యా అన్నట్లుగా చండి. ఈ యొక్క తప్పిపోయిన కుమారుడు కానీ ఏం చేస్తున్నాడంట? 17వ వచనంలో ఏమంటున్నాడు? అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివారున్నారు, అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి ఎక్కడికి వెళ్తానంట? నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుణ్ణి అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానితో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి వద్దకు వచ్చును. హల్లెలూయా. ఏమనుకున్నాడంట? నా తండ్రి దగ్గర అనేకమైన కూలి వాళ్ళు ఉన్నారు, వారికి సమృద్ధిగా భోజనం దొరుకుతుంది, నేనేమో ఇక్కడ ఆ యొక్క అన్నానికి చచ్చిపోతూ ఉన్నాను. ఎప్పుడు గుర్తుకు వస్తాయంటే ఇవన్నీ కోల్పోయినాక, ప్రభువా నేను ఇన్ని రోజులు ఏ రీతిలో జీవించానో నాకు ఇప్పుడు అర్థమవుతుందయ్యా. ఇన్ని రోజులు ఏ యొక్క పరిస్థితిలో ఉన్నానో అప్పుడు నేను నీకు దూరముగా జీవించానయ్యా, నీకు దూరమైన వ్యాపారాలు చేస్తానయ్యా, నీకు దూరమైన పనులు చేస్తానయ్యా, త్రాగానయ్యా, తిరిగానయ్యా, అనేక రకాలుగా జీవించానయ్యా, వాటన్నిటినీ నా ఆస్తిని అంత కోల్పోయానయ్యా. ఇప్పుడు నా కనులు తెరవబడ్డవయ్యా, నన్ను క్షమించయ్యా, నీ కూలి వానిలో ఒకనిగా నన్ను చేర్చుకుంటావు అని చెప్పి ఆయన అనుకున్నాడంట. నా తండ్రి ఇంట అనేకులు నివాసం గలరు, నేను ఒక కూలివానిగన్నా పోతాను, నా తండ్రి దగ్గర ఆహారం ఉన్నది అని అంటున్నాడు. ఈ రోజులలో దేవుని బిడ్డలారా, ఆ ప్రభు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఆ ప్రభు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు అనుకుంటున్నావు ఒక కూలివానిగా నేను అక్కడికి వెళ్తాను, నా తండ్రి నన్ను కుమారుడిగా చేర్చుకోకపోయినా పర్వాలేదు, కానీ నా తండ్రి దగ్గర అనేకమైన నివాసములు గలయే గనుక నేను ఒక కూలివానిగా వెళ్తాను అనుకున్నా. కానీ తండ్రి శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడండి. ఎటువంటి ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమతో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. అందుకనే అక్కడ అంటున్నాడు, చూడండి, 20వ వచనములు అంటాడు, వాడు ఇంకా దూరముగా ఉండునప్పుడు తండ్రి వాణ్ణి చూసి కనికరపడి పరుగెత్తుకొని వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను. ఏం చేశాడంట? కుమారుడు వస్తున్నాడని చెప్పి తండ్రికి ఎంతో ప్రేమ కలిగి ఆ యొక్క కుమారుడు అనుకున్నాడు, నన్ను కుమారునిగా చేర్చుకోకపోయినా పర్లేదు కానీ నేను ఒక పనివానిగా పోతా. ఎందుకు అని అంటే తన కాడ ఉన్నదంతా తీసుకొని పోయాడు. కానీ తండ్రి ఉద్దేశాలు ఎలాగుంటాయంటే, కుమారుడు తప్పు చేసినప్పటికి కానీ తండ్రి దూరం నుంచి చూసి వెళ్ళి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటున్నాడండి. ఎందుకు అనంటే ఆ తండ్రి కానీ ఆ కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు. తండ్రి ఎలాగైతే కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడో ఆ పరలోకములో ఉన్న ప్రభువు కానీ నిన్ను ఆ రీతిలోనే ప్రేమిస్తున్నాడు. నువ్వు చాలాసార్లు ఆ యొక్క నీ ఇష్టానుసారంగా జీవించి ఉండొచ్చు, కానీ నీవు పశ్చాత్తాపడి ప్రభువా నన్ను క్షమించయ్యా, నా ఇష్టానుసారంగా జీవించి మొత్తం సమస్తమును కోల్పోయానయ్యా, ఇప్పుడు నాకు ఎవ్వరు దరి దగ్గరికి రానిస్తలేరయ్యా అంటే ఆయన మాత్రము నీ చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆ ప్రభువు నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఆ దేవాది దేవుడు నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఆఖరి పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ ఆయన చెయ్యి పట్టుకొని నిన్ను పైకి లేపే దేవుడు. హల్లెలూయా. అందుకనే ఆయన అంటున్నాడు, తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుణ్ణి అనిపించుటకు యోగ్యుడను కాననెను. అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రమును త్వరగా తీసుకొని రండని చెప్పి ఏం చెప్తున్నాడంట? తన దాసులకు చెప్తున్నాడంట, ప్రశస్త వస్త్రము త్వరగా తీసి నీకిచ్చి కట్టుకొని విని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడుగుడి, క్రొవ్విన పశువును తెచ్చి వధించి మనము తిని సంతోషిద్దాము. నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను చెప్పెను. హల్లెలూయా. అంతటా వారు సంతోషముతో సాగిరి. హల్లెలూయా. ఈ తండ్రి ఏం చెప్తున్నాడయ్యానంటే ప్రశస్తమైన వస్త్రాలు తెప్పించాడు, తన చేతికి ఉంగరాన్ని తొడిగాడు, కాళ్ళకు చెప్పులను ఇచ్చి క్రొవ్విన దూడను తెచ్చి సంతోషముతో ముందుకు వెళ్దాం. ఎందుకు అని అంటే నా కుమారుడు చనిపోయి తిరిగి వచ్చాడు, బ్రతికాడు, తప్పిపోయి మళ్ళీ దొరికాడు అని చెప్పి సంతోషిస్తున్నాడు. ఈరోజు నీవు కానీ నీ యొక్క విశ్వాస యాత్రలో తప్పిపోయినట్లయితే ప్రభు నిన్ను రమ్మంటున్నాడు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఈ సమయాన్ని నీవు కోల్పోకుండా, ఈ సమయాన్ని నీవు వ్యర్థము చేసుకోకుండా నీవు ప్రభు చెంతకు వచ్చినట్లయితే, పశ్చాత్తాప పడినట్లయితే ఆ ప్రభు నిన్ను హక్కును చేర్చుకుంటున్నాడు. హల్లెలూయా. ఎలాగూ అని అంటే తన కుమారుడిగా ఆ యొక్క ఉంగరాన్ని వేసి ముద్రిస్తూ ఉన్నాడు. నిన్ను గాని ఆ రీతిలో ముద్రిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇకపైన నీవు దేవునికి దూరముగా ముందుకు వెళ్లకుండా పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను క్షమించు, ఎన్ని రోజులు నా ఇష్టానుసారంగా జీవించాను, ఈరోజు నా తప్పును నేను తెలుసుకున్నాను, నా మనోనేత్రములు తెరవబడ్డాయి అన్నప్పుడు ఆ ప్రభు నిన్ను బట్టి సంతోషిస్తాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు యొక్క మాటలు తెలియజేస్తున్నాయి. మన సంఘములో ఎవరైనా తప్పిపోయినట్లయితే వారిని ప్రభు చూస్తూ ఉన్నాడు, ఒక పాపిని రక్షించడానికి అని దేవుని మాటలు తెలియజేస్తున్నాయి. అటువంటి రీతిలో 3 ఉపమానాలు ఎలాంటి అంటే, ఒక వ్యక్తికి 100 గొర్రెలు ఉన్నట్లయితే వాటిలో ఒకటి తప్పిపోయినప్పుడు దానిని వెతుకుతూ ఉన్నాడు. ఒక స్త్రీకి 10 ఎండి నాణ్యాలు ఉంటే ఒక నాణ్యం పోతే శ్రద్ధగా వెతుకులాడుతూ ఉన్నాడు. ఒక తండ్రికి 2 కుమారులు ఉంటే ఒక కుమారుడు తన ఆస్తినంతా నష్టం చేసినప్పటికి కానీ తన తప్పును తెలుసుకున్నప్పుడు చేర్చుకుంటున్నాడు. నీవు ఏ కోణములో ఏ పరిస్థితిలో ఉన్నావో ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ప్రభు చెంతకి రా, ప్రభు నిన్ను ఆ యొక్క రీతిలో నడిపిస్తాడు. దేవుడు నిన్ను కాపాడుతాడు, రక్షిస్తాడు. మనస్సును మార్చుకొని దేవుని వైపు తిరుగు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన దేవ, నీవే నాయన ఈ వాక్యము ద్వారా నీ బిడ్డలతో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you.